సూర్య నమస్కారంలో పన్నెండు మంత్రాలు మరియు వాటికి సంబంధిత ఆసనాలు. సూర్య నమస్కారం అంటే సూర్యభగవానుని ఆరాధించడానికి ప్రాచీన యోగ శాస్త్రంలో చెప్పబడిన ఒక సంపూర్ణ యోగాసన క్రమం. ఈ క్రమంలో పన్నెండు ఆసనాలు ఉంటాయి. వాటిని చేసే సమయంలో పన్నెండు మంత్రాలను జపించడం అతి ఉత్తమం. మొదటిది ప్రణామాసన, నమస్కార స్థితి. ఓం మిత్రాయ నమః అంటే సమస్త ప్రాణులకు మిత్రుడైన సూర్యభగవానునికి నమస్కారము. సూర్యుడు ప్రపంచంలోని అందరికీ మిత్రుడిలా ఉంటాడు. అందరికీ కాంతిని వేడిమిని సమానంగా అందిస్తాడు. అందుకే ఆయన్ని ఓం మిత్రాయ నమః అని మనం నమస్కారం చేద్దాం. రెండవది హస్త ఉత్తాసన. చేతులను పైకి లేపి వెనక్కి వంచడం. ఓం రవయే నమః అంటే జీవశక్తిని ప్రసాదించు రవి భగవానునికి నమస్కారము. రవి అంటే వేడి, తాపం ఇచ్చేవాడు. సూర్యుడు ప్రకృతికి జీవశక్తిని అందిస్తాడు. అందుకే మనము ఓం రవయే నమః అని నమస్కారం ప్రతిరోజు చేద్దాం. మూడవది పదహస్తాసన. ముందుకు వంగి మోకాళ్లను తాకడం. ఓం సూర్యాయ నమః అంటే సకల లోకాలకు కాంతి జీవశక్తినిచ్చే సూర్యదేవునికి నమస్కారము. సూర్య అంటే ప్రకాశించే తేజస్సు. సూర్యుడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకే మనము ఓం సూర్యాయ నమః అని ఉదయాన్నే నమస్కారం చేసుకుందాము. నాలుగవది అశ్వ సంచాలనాసన. ఒక్క కాలును వెనక్కి తీసి మొహం పైకి లేపడం. ఓం భానవే నమః అంటే తేజస్సుతో ప్రకాశించే భానుదేవునికి నమస్కారము. భాను అంటే అద్భుతమైన ప్రకాశాన్ని కలిగినవాడు. సూర్యుడు జ్ఞానాన్ని, స్పష్టతను ప్రసాదించేవాడు. అందుకే మనము ఓం భానవే నమః అని నమస్కారం చేద్దాం.
ఐదవది పర్వతాసన.
రెండు కాళ్లను వెనక్కి తీసి నేరుగా శరీరాన్ని ఉంచడం. ఓం ఖగాయ నమః అంటే ఆకాశం అంతటా సంచరించే సూర్యభగవానునికి నమస్కారము. ఖగ అంటే ఆకాశంలో ప్రయాణించేవాడు. సూర్యుడు నిత్యం నిరంతరంగా పయనిస్తూనే ఉంటాడు. అందుకే ఆయనకి ఓం ఖగాయ నమః అని నమస్కరిద్దాము. ఆరవది అష్టాంగ నమస్కారాసన. అష్ట అంటే ఎనిమిది, అంగాలు అంటే శరీర భాగాలు. శరీరంలోని ఎనిమిది భాగాలను నేలపై తాకుతూ నమస్కారం చేయడం. ఓం పూష్ణే నమః అంటే సకల సృష్టికి పోషకుడైన సూర్యదేవునికి నమస్కారము. పుష్ట అంటే పోషించేవాడు, పెంచేవాడు. సూర్యుడు భూలోకాన్ని ప్రాణరక్షక శక్తులతో కాపాడతాడు. అందుకే మనము ఓం పూష్ణే నమః అని నమస్కారం చేద్దాం. ఏడవది భుజంగాసన లేదా సర్పాసనము లేదా కోబ్రా పోజ్. ఓం హిరణ్యగర్భాయ నమః అంటే సర్వశక్తి సముదాయమైన సువర్ణ గర్భములో నివసించే సూర్యభగవానునికి నమస్కారము. హిరణ్యగర్భ అంటే సువర్ణ గర్భం. సూర్యుడు ప్రపంచ సృష్టికి మూల కారణమైన శక్తిని కలిగి ఉన్నాడు. అందుకే మనము ఓం హిరణ్యగర్భాయ నమః అని ప్రార్థిద్దాం. ఎనిమిదవది అధోముఖ శ్వాసాసన లేదా పర్వతాసన. శరీరాన్ని పర్వతాకారంలో ఉంచడం. ఓం మరీచయే నమః. ప్రకాశించే కిరణాలతో సమస్తాన్ని వెలుగొందించేవాడైన సూర్యభగవానునికి నమస్కారము. మారిచి అంటే సూర్యకిరణాలు. ఇవి ఆరోగ్యాన్ని, జీవశక్తిని అందిస్తాయి. అందుకే మనము ఓం మరీచయే నమః అని సూర్యుణ్ణి ప్రతిరోజు ప్రార్థిద్దాము. తొమ్మిదవది అశ్వసంచాలనాసన. కుడికాలు ముందుకు తీసుకుని మొహం పైకి లేపడం. ఓం ఆదిత్యాయ నమః అంటే అదితి దేవికి పుత్రుడైన ఆదిత్య భగవానునికి నమస్కారము. ఆదిత్య అంటే అదితి దేవికి కుమారుడైన సూర్యుడు. ఇది దివ్యమైన ఉజ్వల తేజస్సును సూచిస్తుంది. అందుకే మనము ఓం ఆదిత్యాయ నమః అని ప్రతిరోజు ప్రార్థిద్దాము. పదవది పాదహస్తాసన. ముందుకు వంగి మోకాళ్లకు తాకడం.
ఓం సవిత్రే నమః. సృష్టికి మూలమైన సావిత్ర భగవానునికి నమస్కారము. సావిత్రి అంటే సృష్టి, తాత్విక శక్తి. సూర్యుడు సమస్త జీవరాశికి ఆధారమయ్యాడు. సూర్యుడు లేకుండా జీవులు లేవు. సూర్యభగవానుడు లేకుండా ఈ జీవశక్తి లేదు. ఓం సవిత్రే నమః అని ప్రతిరోజు సూర్యభగవానికి నమస్కరిద్దాము. పదకొండవది హస్త ఉత్తానాసన, చేతులను పైకి లేపి వెనక్కి వంచడం. ఓం అర్కాయ నమః అంటే సర్వరోగ నివారకుడైన సూర్యదేవునికి నమస్కారము. అర్క అంటే రోగనాశక శక్తిని కలిగి ఉన్నవాడు. సూర్యుడు సకల వ్యాధులను నశింపజేయగల శక్తిని కలిగి ఉన్నాడు. అందుకే మనము ఓం అర్కాయ నమః అని ప్రతిరోజు సూర్యభగవానుడికి నమస్కారం చేద్దాము. పన్నెండవది ప్రణామాసన, నమస్కార స్థితి. ఓం భాస్కరాయ నమః అంటే ప్రపంచానికి కాంతిని ప్రసాదించే భాస్కర భగవానునికి నమస్కారము. భాస్కర అంటే ప్రకాశించేవాడు. సూర్యుడు భౌతికమైన మరియు ఆధ్యాత్మికమైన వెలుగును అందిస్తాడు. అందుకే మనము ఓం భాస్కరాయ నమః అని ప్రతిరోజు నమస్కరిద్దాము. ఈ పన్నెండు సూర్య నమస్కార మంత్రాల ప్రాముఖ్యత ఏమిటంటే శరీరానికి ఆరోగ్యాన్ని, మానసిక శాంతిని, ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగిస్తాయి. సూర్యుని తేజస్సును, అతని కృపను పొందేందుకు వీటిని ఉచ్చరించడం శ్రేయస్కరం. దీని ద్వారా శరీరంలోని ఎనర్జీ సెంటర్స్, షట్చక్రాలు ఉత్తేజితమవుతాయి. అందుకే ప్రతిరోజు మనము సూర్య నమస్కారాలు చేసేటప్పుడు ఈ పన్నెండు మంత్రాలను మనం ఉచ్చరిస్తూ చేస్తే మనకి
ఎంతో
ప్రయోజనం ఉంటుంది. మనము ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఈ పన్నెండు సూర్య నమస్కారాలను, సూర్య మంత్రాలను ఉచ్చరిస్తూ చేస్తే
మనమెంతో ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాకుండా
ఎల్లకాలము సంతోషంగా ఉండగలము. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః.
ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః.
ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.